ఇయం సీత మమ సుత సహధర్మ చరితవ భద్రంతే పాణి గృహీష్వ పాణిన అంటూ జనక మహారాజు సీతారాముల కళ్యాణం జరిపించినప్పుడు పాణిగ్రహణం చేశాట్ చేయించాట చూడండి అంతా కూడా ఇప్పుడు మాంగళ్యం చూపిస్తున్నారు స్వాములు ఇది సీతమ్మవారి మెడలో రామచంద్రముడు అలంకరిస్తాడు ఆ మాంగల్యంలో మూడు మాంగళ్యాలు ఉన్నాయి ఒకటి పుట్టినింటి వారి మాంగళ్యం ఒకటి మెట్టినింటి వారి మాంగళ్యం ఇంకొకటి భక్తులైనటువంటి రామదాసు గారు తయారు చేయించినటువంటి మాంగల్యం అంతా సేవించండి ఆ మాంగల్యాన్ని రామచంద్రమూర్తి సీతమ్మవారి మెడలో అలంకరిస్తారు ఇంకొద్దిసేపట్లో మన పద్ధతిలో దక్షిణ దేశంలో మాంగల్య ధారణ అనేటువంటిది ముహూర్త సమయానికి జరుగుతుంది తమిళనాడు పద్ తమిళనాడు ఆ ప్రాంతాలు తెలుగు వాడు ముహూర్త సమయానికి మూలక ఉంది ఇవన్నీ కూడా మనలో కలిసిపోయినాయి ఆచారాలన్నీ ఇవన్నీ మనకి రామచంద్రమూర్తికి ఆచారములన్నిటితో ఇవన్నే జరిగేటువంటి గొప్ప కళ్యాణం ఆ రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతున అంటారు ఈ జగత్తుని మొత్తాన్ని కాపాడడం కోసమని సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక ఇక్కడ మామూలుగా అందరూ కంఠే బద్నామి అని అంటారు కంఠే అర్పయామి అని అంటారు ఆ విధంగా చెప్పాలి మంత్రం కంఠేర్పయామి సుభగే సంజీవ శతం అంటూ ఆ మాంగల్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మవారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని మనం చూడలేక ఉన్నాం అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మవారి మెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు సుమంగళీ మంత్రేణ శ్రీ కంఠే మంగళ సూత్రం اشمعنى <applause> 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 అయిన తర్వాత వారణ నావిరము చక్రవరక్ష పరమాత్మ ప్రబంధ పట్టడం జరిగింది అర్చక స్వాములు సీతారాముల ప్రతినిధులుగా ఉండి నారికేళములతోటి బంతులాట ఆడుతూ ఉంటారు ఈ వారణవాయురం అనేటువంటి ప్రబంధాన్ని